నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ఎప్పటికప్పుడు మనం ఏం ప్రస్తావించుకుంటాం? యోగాల గురించే ప్రస్తావించుకుంటాం. రోజువారీగా దిన ఫలితాలు చెప్పుకోవడం అది కామన్, లేదా మాస ఫలితాలు చెప్పుకోవడం అది కామన్. కానీ యోగాల గురించి చెప్పుకోవడము, ఎవరెవరికి ఏ యోగం వర్తిస్తుంది, ఆ యోగంలో మేము ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, ఆ యోగంలో ఏం లాభాలు వస్తాయి అనే క్యూరియాసిటీ కానీ, అనే ఉత్సాహం కానీ, లేదా అంటే కొంత టెన్షన్ కానీ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అయితే దానికోసమే నేను ప్రత్యేకంగా యోగాల గురించి మాత్రమే మీకు తెలియపరుస్తాను. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ నెలలో మనకి 3 రకాల రాజయోగాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాజయోగాలు సెప్టెంబర్ నెల నుంచి అక్టోబర్ నెల ఈ 40 రోజుల కాలము, 40 అంటే 12 తర్వాత 21 నుంచి, సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ నెల మొత్తంగా, అనగా అక్కడ ఒక 30 రోజులు, ఇక్కడ ఒక 18 రోజులు, ఈ మొత్తంగా మనకి 48 రోజుల పాటు విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఇవి మనకి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే అందరికీ ఒకేలా ఉండదు. కొన్ని రాశులకి మంచి పరిస్థితులు, కొన్ని రాశులకి మిశ్రమ పరిస్థితులు, కొన్ని రాశులకి గడ్డు పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే ఈ ఇంపాక్ట్ మనకి మనుషుల మీదేనా లేదంటే దేశకాలమాన పరిస్థితుల మీద కూడా ఉంటుందా అంటే కనుక అందరి మీద ఉంటుంది. పశుపక్షాదులు, దేశం మీద, మనుషుల మీద, ప్రతి ఒక్కళ్ళ మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది. మనుషులం కాబట్టి మనం తెలుసుకుంటాము. మరి పశుపక్షాదులు దేశానికి ఎలా తెలుస్తుంది అంటే దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మన పంచాంగకర్తలు సవివరంగా తెలియచేశారు. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్లో ఈ గ్రహ సంచారాలు రాబోయే అంశాలలో ఎవరెవరు ఎలా ఉండబోతున్నారు అనేది కనుక చూసినట్టయితే, సూర్యుడు కన్యారాశిలో తులా సంచారం చేస్తూ అక్టోబర్ 17న తులలో ప్రవేశించి అక్కడ అంటే మనకి స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కనబడుతోంది. అలాగే బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని కుంభరాశిలోను, తర్వాత రాహు మీనంలోను సంచారం చేస్తూ ఈ గ్రహణం మనకి అక్టోబర్ నెలలో సెప్టెంబరు 21 నుంచి మనకి గ్రహణం కూడా రాబోతోంది. ఆ గ్రహణాల ఇంపాక్ట్ కూడా మనకి దీని మీద పడే అవకాశం ఉంది. అయితే 3 శక్తివంతమైన రాజయోగాలు ఏమిటయ్యా అంటే కనుక, ఒకటి గజకేసరి యోగము, మనం ఇందాక చెప్పుకున్నట్టు, అంటే గత వీడియోలో చెప్పినట్టు గజకేసరి యోగము, ధనయోగము, దీంతో పాటు రాజయోగం కూడా మనకి రాబోతోంది.
అయితే ఈ మూడు కలిసి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇస్తాయా అంటే కొంతమందికి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇవ్వచ్చు, మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇవ్వచ్చు. అయితే ఎవరెవరికి ఏమి ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశం చూసినట్టయితే కనుక ముందుగా దేశ కాలమాన పరిస్థితులు తెలిసేసుకుందాము. అయితే దేశ పరిస్థితి చూసినట్టయితే కనుక దేశంలో రాజకీయ పరిస్థితి అకస్మాత్తుగా కొన్ని కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడంతో పాటు ఇవి యొక్క దేశాన్ని ప్రభావితం చేసేటట్టుగా కూడా ఉంటాయి. అయితే రాజకీయ కూటములు, విస్తరణలు, సంస్కరణలు కూడా ఈ సమయంలో ప్రవేశపెట్టవచ్చు. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక మనకి స్టాక్ మార్కెట్ లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, హెచ్చు తగ్గులు వస్తాయి. అంటే మన బంగారం ధరలు పెరగడము, మళ్ళా తగ్గడము, మళ్ళా పెరగడము, తగ్గడము, ఇట్లాంటి అనిశ్చితమైన పరిస్థితులు ఏర్పడతాయి. IT సాఫ్ట్వేర్లు కూడా కొంత ఫ్లక్చుయేషన్ కి గురి అయ్యే అవకాశాలు, కొంతమందికి IT ఉద్యోగాలు కోల్పోవడము, ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితి, స్థిరము లేని పరిస్థితి కనపడుతుంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంతమందికి స్థానికంగా అంటే భూ ప్రాంతాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి వరి, పత్తి ఈ పంటలకు కొంత లాభము రావడంతో పాటు వరదల సమస్య కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అది ప్రాంతాన్ని బట్టి మళ్ళా అందరికీ కూడా ఈ సమస్య ఉండదు. న్యాయరంగంగా చూసినట్టయితే కనుక కొన్ని తీర్పులు పెండింగ్ పడిపోవడము, మరి కొన్ని తీర్పులు బయటికి వెలువడే అవకాశము కనబడుతోంది. పాత రాజకీయం కేసులు కూడా కొత్త మలుపులు తిరుగుతూ బయటకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వాతావరణ పరిస్థితి చూసినట్టయితే కనుక అకాలంగా ఎండ ఉన్నట్టే ఉండడము, అకాలంగా వర్షాలతో పాటు వరదలు కూడా వచ్చే అవకాశము కొన్ని ప్రాంతాల్లో గోచరిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాలలో వరదలతో కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడేటట్టుగా కూడా కనబడుతోంది. అయితే సామాజికంగా ఎలా ఉండబోతోందంటే ఆధ్యాత్మిక పరంగా ప్రజలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడము, ఈ గ్రహణాలు, తర్వాత సూర్యగ్రహణము, తర్వాత రాబోయే చంద్రగ్రహణము, దీంతో పాటు అమ్మవారి ఉత్సవాలు, గణేష ఉత్సవాలు, ఇలాగా ఆధ్యాత్మిక పరంగా ప్రజలందరూ సంతోషంతో వాళ్ళ కష్టాలన్నీ పక్కన పెట్టి సంతోషంతో పార్టిసిపేట్ చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ అంటే ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం అనేది కనబడుతోంది. ఎక్కడ అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణం గోచరిస్తోంది. అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రాశి గురించి విశ్లేషణ చేద్దాం. అయితే ఈ యొక్క రాజయోగాల ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మనకి కొన్ని రాజయోగాలు ఏర్పడతాయని తెలుసుకున్నాం కదా. అయితే ఈ రాజయోగాలు మేషాది ద్వాదశ రాశుల వారి మీదకి ఎలా ఇంపాక్ట్ పడుతోంది, వాళ్ళకి జరిగే విశేషాలు ఏంటి, మంచి ఏంటి, చెడేంటి అనేది మనం సవివరంగా తెలియజేస్తాను. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఈ మూడు రాజయోగాల్లో ఏ రాజయోగం వర్తిస్తుంది అంటే కనుక మనకి ఫలితాలు ఉద్యోగంలో మార్పులు, అది కూడా మీరు సంతోషించేటట్టుగానే గోచరిస్తోంది. మీరు ఏదైతే డ్రీమ్ రోల్ పెట్టుకున్నారో, డ్రీమ్ జాబ్ పెట్టుకున్నారో అది మీరు ఈ సమయంలో రీచ్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఆ ప్యాకేజీ పెరగడము, మీరు అనుకున్న స్థాయికి వెళ్ళడము, ఇదివరకు గతంలో మీరు పడ్డ కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు కానీ మీ పై అధికారులు గుర్తించి మీకు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ ఇవ్వడంతో పాటు మీ యొక్క స్కిల్స్ని ఐడెంటిఫై చేసి కీలకమైన పదవులు ఇచ్చే అవకాశం కూడా కనబడుతోంది. అయితే శని వక్ర స్థితిలో ఉండడం వల్ల మీకు గత కొంతకాలం ఆలస్యం అయ్యింది. కానీ లేదు అంటే కనుక మీరు ఈ సమయంలో మంచి తారాస్థాయికి వెళ్ళే అవకాశం గోచరిస్తోంది. అయితే కొంత శ్రమ ఎంత అంటే 100లో ఒక 2% శ్రమ ఉంటే సరిపోతుంది. మిగతా అంతా మీకు మంచి రైజింగ్ ఉండేటట్టుగా కనబడుతోంది. ఈ చిన్న శ్రమకు మీరు అస్సలు బాధపడకండి. అయితే స్నేహితుల సహాయ సహకారాలు, బయట వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు రావడంతో పాటు గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు, లాభాలు కలిగే అవకాశం కనబడుతోంది. అయితే ఇక్కడ మీకు చూసినట్టయితే కనుక మీకు మూడు వర్తించేటట్టుగానే కనిపిస్తోంది. గజకేచరి రాజయోగము, రాజయోగము, ధన రాజయోగం కూడా ఇక్కడ మీకు మూడు వర్తిస్తోంది. అంటే కనుక చాలా విశేషమైన స్థాయిలోకి మీరు ఉండబోతున్నారు. అయితే న్యాయ సమస్యలు ఏమైనా మీకు గతంలో ఉంటే కనుక అవి కూడా పరిష్కారం అయిపోయి, స్థిరచరాస్తుల్లో పరిష్కారం అయిపోయి, కోర్టు సమస్యలు పరిష్కారం అయిపోయి, అన్నీ మీ వైపు లాభాలు వచ్చేటట్టుగా, మీకు కీర్తి ప్రతిష్టలు వచ్చేటట్టుగా, మీ వైపు తీర్పు వచ్చేటట్టుగా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే విజయాలు, ధనయోగము, లాభాలు, శుభకార్యాలు, ప్రయాణాలు అనుకూలము, రాజకీయ నాయకులకి పదవీ యోగము, విశేషమైన శత్రువులు కూడా మీకు మిత్రులైపోవడము, ఇలాంటి మంచి మంచివన్నీ జరుగుతున్నాయి. ధనపరంగాను, కీర్తి పరంగాను ఇలా అన్ని రకాలుగా ఈ మకర రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతోంది. అంటే మీకు మూడు యోగాలు వర్తిస్తాయన్నమాట. సంతోషిస్తున్నారు కదా. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఇంకా కుటుంబంలో ఎలా ఉందో చూద్దాము. కుటుంబంలో చూసినట్టయితే కనుక విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో విడిపోయిన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళందరూ కూడా తిరిగి మళ్ళా కలుసుకొని శుభ సంతోషకరమైన వాతావరణం కుటుంబంలో కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు తిలాభిషేకం స్వామివారికి చేసుకోండి. నవగ్రహ ఆలయంలో ఈ చిన్న పరిహారం చేసుకోండి, చక్కగా సరిపోతుంది. నమస్తే. అయితే మొత్తం మీద ఈ సమయంలో మనకి మూడు యోగాలలో కొంతమందికి కొన్ని యోగాలు, కొంతమందికి అన్ని యోగాలు, కొంతమందికి ఏమీ కలగకపోవడం అనేది గోచరిస్తోంది. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే కనుక అక్టోబర్ 6, 20 ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణ ప్రభావం గతంలో ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు వాయిదా వేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. తర్వాత మొత్తం మీద చూసినట్టయితే కనుక ఈ మూడు రాజయోగాలు ఆర్థికంగా ఉత్సాహము, రాజకీయంగా మార్పులు, వ్యవసాయ పరంగా లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే మరి వ్యక్తిగతంగా ఎలా ఉండబోతోంది, ఏ రాశులకు గౌరవాలు ఏర్పడతాయి, ఏ రాశులకు ధనయోగం కలుగుతోంది అనేది ముందుగా మీకు చెప్పడం జరిగింది. అయితే కొన్ని రాశుల వాళ్ళకి పదవి, ధనము, గౌరవము, సౌఖ్యము ఇవి మాత్రం కలిగేటట్టుగా కనబడుతోంది. ప్రతిదీ మీకు సవిస్తరంగా తెలియజేశాను. నమస్తే.